ఉంటే ఆమె ఒక వ్యక్తికి అలవాటు పడింది. భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఒక భర్తకు అలవాటు పడిపోయింది. మొదటి భర్తకు విడిచిపోయి విడిచిపోయినటువంటి భర్తకు ఒకటే కుమార్తె. ఆ ప్రియునికి అలవాటు పడినటువంటి ఈమె తన భర్త తన తన కూతురుని, తన రక్తంలో పుట్టినటువంటి బిడ్డను, తొమ్మిది మాసాలు గర్భములో మోసినటువంటి తన బిడ్డను ఎంతో చిత్రహింసలు పెడతా ఉంది. ఒకరోజు తన ప్రియుడు ఫోన్ చేసి నువ్వు పలానా చోటికి రావాలి అని చెప్పాడంట. అయితే ఈ కుమార్తెని ఎక్కడ పెట్టాలి, ఈ కుమార్తె మాకు అడ్డమవుతుంది, ఈ కుమార్తెని ఎక్కడ వదిలేయాలి, ఎక్కడైనా వదిలేస్తే ఎక్కడికి వెళ్తున్నావని అందరు నన్ను అడుగుతారని చెప్పి ఒక రూములో ఆ పాపను పెట్టి తాళం వేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి రెండు రోజుల తర్వాత తిరిగి వచ్చి చూస్తే ఆ పాప నీళ్లు లేక అన్నము లేక ఏడ్చి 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 అలాగనే చనిపోయిందంట, అలాగనే చచ్చిపోయిందంట. అలాంటి కసాయి తల్లులు లేకపోలేదు ఈ లోకములో, అలాంటి భయంకరమైన తల్లులు ఈ లోకములో లేకపోలేదు. అందుకే అంటున్నాడు, దేవుని వాక్యము సజీవమైంది. తల్లి తన బిడ్డలు మరిచినా నేను నిన్ను మరవను, నిన్ను విడవను, నీతో ఉండేవాడను, నిన్ను నడిపించేవాడను, నిన్ను కాపాడేవాడను, నిన్ను బ్రతికించేవాడను, నేను పరలోక రాజ్యానికి తీసుకొని పోయే దేవుడను నేనే. నన్ను నమ్ముకొని రాత్రి ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ప్రేమ నగ్న సత్యమైంది. ఆయన ప్రేమ ఎంతో విలువైంది. తల్లిదండ్రులు చూపించలేని ప్రేమ, బంధువులు చూపించలేని ప్రేమ, భర్త చూపించలేని ప్రేమ, భార్య చూపించలేని ప్రేమ దేవుడు పరలోకపు తండ్రి మన మన పైన ప్రేమ చూపిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ ఎలాంటిదంటే మరణాన్నే మన కొరకు మన కొరకే మరణించిన ప్రేమ అది. మన కొరకే తన పరిశుద్ధమైన రక్తాన్నంతా దారబోసిన ప్రేమ. ఆ ప్రేమను గుర్తుపట్టి దేవుని వాక్యానికి లోబడి నమ్మి బాప్తీసము తీసుకున్నట్లయితే ఉగ్రత దినమున ఉగ్రత దినమున ప్రభు నిన్ను దాచి ఆయన రాకడ నుండి ఎత్తబడేటట్లుగా దేవుడు కృప చూపుతాడని ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే ఒకనాడంట పేతురు ఇలాగనే వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడంట. పన్నెండు మందిలో శిష్యులైనటువంటి పేతురు, అపోస్తులైనటువంటి పేతురు వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడంట. మీ పాపాన్ని విడిచిపెట్టండి, మీ నరహంతను విడిచిపెట్టండి, మీ వ్యభిచారాన్ని విడిచిపెట్టండి, మీ దొంగతనాలు విడిచిపెట్టండి, మీ అన్యాయమైన జీవితాలు విడిచిపెట్టండి, ఇదిగో లోకానుసారమైన జీవితాలు విడిచిపెట్టండి, వరుస వాయనకుండగా కామకత్వములో మునిగిపోతున్న మీ జీవితాలు మార్చుకోండి, మీరు దేవుని నమ్ముకోండి, నమ్మి బాప్తీసము తీసుకోండి అని ఆయన గాండ్రిస్తూ దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నటువంటి సమయంలో ఆ వాక్యాన్ని విని అనేకులు తమ హృదయములో నొచ్చుకొని ఆ రోజు ఆ వాక్యాన్ని విని పశ్చాత్తాపడి పాపములు ఒప్పుకొని మూడు వేల మంది రక్షించబడారంట. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా.
పేతురు చెప్పిన వాక్యాన్ని విని యేసే నిజమైన దేవుడని తెలుసుకొని, యేసే మా పాపముల కొరకు మరణించాడు, కల్వరి సిలువలో ప్రాణం పెట్టాడు, ఆయనే మమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ఆయనే మా కొరకు పన్నెండు గుమ్మములతో కట్టబడిన పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచాడు అని నమ్మినటువంటి వారందరూ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి మూడు వేల మంది రక్షించబడినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాం. నిజముగా మనము కూడా ప్రాణం ఉన్నప్పుడే, బ్రతికి ఉన్నప్పుడే, ఆరోగ్యముగా ఉన్నప్పుడే దేవుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. దినములు చెడ్డవిగా ఉన్నాయి, ఎవరిని నమ్మాలో తెలియదు, ఎవరిని నమ్మకూడదో తెలియదు. ఇలాంటి భయంకరమైన రోజుల్లో మనం ఉన్నాము కనుక దేవుని వాక్యాన్ని పట్టుకుని ధైర్యముగా మనము జీవించినట్లయితే దేవుడు మనకు తోడై ఉండి మన శ్రమలో, మన ఇబ్బందులో, మన ప్రతికూలమైన పరిస్థితుల్లో, మన బాధల్లో మనకు తోడై ఉండి మనల్ని ఆదరిస్తూ, మనల్ని ధైర్యపరుస్తూ, మనల్ని వెన్ను తట్టి, మన చెయ్యి పట్టి నడిపించి, మనతో ఉండి మన తోడై ఉండి నడిపించేవాడే మనము నమ్ముకున్న జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. నిజముగా ఎవరైనా బాప్తీసము తీసుకోలేదా? ఇంకా నేను ఇంకా నాకు వయసు ఉంది, ఇంకా నాకు వయసు ఉందిలే, ఇంకా నాకు జ్ఞానం రాలేదులే, ఇంకా నాకు పెళ్లి కాలేదులే, ఇంకా ఇంకా నేను ఇంకా ఇంకా లోకములో గడపాలని నువ్వు నీ జీవితాన్ని వ్యర్థము చేసుకున్నావు అనుకో, ఏ క్షణమునేమి జరిగేది చెప్పండి? ఏ క్షణమున ఏం జరిగేది తెలియదు. ఒక మాట చెప్తాను. మా మందిరంలో కొత్తగా ఒక ఆయన వచ్చాడు. కొత్తగా ఒక ఆయన వచ్చాడు. ఆయన కిడ్నీల ప్రాబ్లం ఉంది, కిడ్నీలు వాపు వచ్చాయంట, కాళ్ళన్నీ వాసిపోయాయి. ఆయన వచ్చి లాస్ట్కి కుర్చీ మీద కూర్చొని ఉన్నాడు. ఇలాగనే దేవుని వాక్యాన్ని చెప్తా ఉన్నాము, ఇలాగనే దేవుని వాక్యాన్ని చెబుతా ఉన్నాము. నమ్మి బాప్తీసము తీసుకుంటే రక్షించబడతావు, నమ్మకపోతే శిక్ష విధించబడుతుంది. నువ్వు బాప్తీసం తీసుకోకుండా చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతావు. ఇదిగో నువ్వు బాప్తీసం తీసుకొని ఆ వ్యక్తికి దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యంని నమ్మి ఆ వ్యక్తి ప్రార్థన అయిపోయిన తర్వాత నా దగ్గరకు వచ్చాక నా కోసం ప్రార్థన చేయమన్నాడు. ఏమైందన్నా అని చెప్పాను. ఇలా కిడ్నీలో ప్రాబ్లం ఉందక్క, డాక్టర్లు ఇలాంటి ప్రాబ్లం ఉందని చెప్పారు, బ్రతకడని చెప్పారు. అంటే నేనన్నాను, ఈ రోజు దేవుడు నీతోనే మాట్లాడాడేమో, నువ్వు బాప్తీసం తీసుకున్నాని చెప్పేసరికి ఆయన రెండు కన్నీళ్ళ కన్నీళ్లు కార్చి, రెండు కళ్ళ నుండి కన్నీళ్లు వలవల కార్చి, అక్క నా పాపాలు నేను ఒప్పుకుంటున్నానక్క, నేను బాప్తీసం తీసుకుంటాను, రేపే నేను తీసుకుంటా, ఈ రోజే ఇస్తారా బాప్తీసం అంటే, లేదన్నా రేపిస్తామని చెప్పాము. అయితే సోమవారం దైవ సేవకులు రాగానే సోమవారము అందరికంటే ముందుగా మేము చెప్పిన టైంకి రెండు గంటలకు రమ్మంటే ఆయన పన్నెండు గంటలకే మందిరంలో వచ్చి కూర్చున్నాడు. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. అయితే ఆ రోజు తీసుకొని వెళ్ళి మధ్యాహ్నము దైవ సేవకులు బాప్తీసం ఇచ్చాడు. బాప్తీసం ఇచ్చిన ఒక వారం మందిరానికి వచ్చాడు, రెండో వారం ఆసుపత్రికి వెళ్ళాడు, మూడో వారము బల్లారాధన తిన్నాడు, నాలుగో వారం చచ్చిపోయాడు.
నాలుగో వారం చచ్చిపోయాడు. ఆయన బాప్తీసం తీసుకున్నాక రెండు వారాలు మాత్రమే బ్రతికాడు, మూడో వారం చచ్చిపోయాడు. ఏ క్షణం ఏం జరిగేది తెలీదు. కనుక మనం బ్రతికి ఉన్నప్పుడే దేవుని వాక్యానికి లోబడి మనము బాప్తీసము తీసుకున్నట్లయితే మనము చనిపోయినా కూడా పరలోక రాజ్యములో ఉంటాం. అందుకే అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు కదా, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే. అలాంటి సిద్ధపాటు కలిగి మనముందాం. బాప్తీసము తీసుకున్న మీ బాప్తీసం ఎవరైనా తీసుకోలేకపోతే బాప్తీసము తీసుకోండి. చనిపోయినా మీకు పరలోక రాజ్యమే, బ్రతికున్నా ప్రభుని స్తుతిస్తారని ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే ఒక వాక్యాన్ని చదువుకొని ముగించుకుందాం. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాము. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనము.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములలో మండుగుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణం.
నిజముగా మీరు పిరికివారిగా ఉన్నారు, అవిశ్వాసులుగా ఉన్నారు, అసహ్యులుగా ఉన్నారు, వ్యభిచారములో ఉన్నారు, పాపములో ఉన్నారు, మరి మా మంత్రశక్తులు కలిగి ఉన్నారు, మరి ఎలాంటి జీవితము కలిగి ఉన్నారో నాకు తెలియదు. కానీ దేవుడి రాత్రి నువ్వు ఎలాంటి మన వ్యక్తివైనా, నువ్వు ఎలాంటి పాపము చేసినా, నువ్వు ఎలాంటి దుర్మార్గమైన పనులు చేసినా, నా ప్రభు ప్రేమతో ఈ రాత్రి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఎలాంటి పాపము చేసినా, ఇదిగో పాపము చేసి నువ్వు మరణిస్తే అగ్నిగుండానికి వెళ్ళిపోతావు. నీ పాపాన్ని ఒప్పుకొని, ఎంత ఘోర పాపినైనా దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. నువ్వు ఎంత ఘోర పాపినైనా ఈ రాత్రి నీ పాపాన్ని ఒప్పుకో, పశ్చాత్తాపడు, బాప్తీసము తీసుకో, నీకు పరలోక రాజ్యాన్ని దేవుడు ఇస్తాడు. నువ్వు కానీ నీ పాపాన్ని విడిచిపెట్టకుండా, నువ్వు మాత్రం నీ దుర్మార్గతను విడిచిపెట్టకుండా, నీ అన్యాయమైన జీవితం విడిచిపెట్టకుండా మరణించావనుకో, అగ్నిగుండానికి వెళ్ళిపోతావు. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ అగ్నిగుండం ఒక రోజు ఉండదు, ఒక సంవత్సరం ఉండదు, ఒక పది సంవత్సరాలు ఉండదు, యుగ యుగాలు కాలుతూనే ఉంటావు ఆ అగ్నిలో. అంత భయంకరమైన అగ్నిగుండానికి నువ్వు వెళ్ళకూడదు. ఆయన రూపంలో ఆయన పోలికలు నువ్వు ఉన్నావు, ఆయన బిడ్డవు నువ్వు, ఆయన స్వరక్తమిచ్చి కొన్నాడు నిన్ను. నీ కొరకే పరలోకాన్ని, పరలోక మహిమను, పరలోక రాజ్యాన్ని, పరలోక సింహాసనాన్ని విడిచిపెట్టి తన్ను తాను రిక్తులుగా చేసుకొని మన కొరకే కొరడా దెబ్బలతో కొట్టించుకున్నాడు, మన కొరకే ముఖంపై ఉమ్మించుకున్నాడు, మన కొరకే మోయలేని భారమైన సిలువ మోసాడు, మన కొరకే మేకులతో కొట్టించుకున్నాడు, మన కొరకే ముళ్ళ కిరీటమును పెట్టించుకొని సొగసును స్వరూపమును కోల్పోయి మనము అతన్ని చూడలేనట్టుగా ఆ వ్యక్తి రక్తపు ముద్దగా మారిపోయాడు. మనల్ని ప్రేమిస్తున్న మన జీవము కలిగిన దేవుడు మన కొరకు రక్తముద్దగా మారిపోయాడు. ఆయన వైపు మనము చూస్తూ నీ పాపాలు ఒప్పుకో. యోహాను సువార్త, మొదటి యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ఒక్క వాక్యాన్ని చదువుకొని ముగించుకుందాము. మొదటి యోహాను సువార్త
మనము పాప.
పాపము లేని వారమని
ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనము, మనము పాపము లేని వారమని చెప్పుకున్న ఎడల మనల్ని మనమే మోసపుచ్చుకుందుము, మనలో సత్యముండును.
మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యముండదు. మన పాపములను
మీరు జాగ్రత్తగా వినాలి. మన పాపములను మనము ఒప్పుకుని, ఎలాంటి పాపమునైనా నువ్వు రాత్రి ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడు నిన్ను ప్రేమిస్తున్నాడు.
మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఆయన నీతిమంతుడు. ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతిలో నుండి ఆయన రక్తము చేత మనల్ని పవిత్రులుగా పరిశుద్ధులుగా చేసి నా కుమార్తె అని నిన్ను కౌగిలించుకొని ఆయన పరలోక రాజ్యములో ఆయనతో నిన్ను ఉంచుకుంటాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. నిజముగా ఆయన ప్రేమ ఎంతో విలువైంది. ఎంత ఘోర పాపినైనా క్షమిస్తూ ఉన్నాడు. ఎంత అన్యాయస్తుడైన దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. నా దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు, ఎంత ఘోర పాపినైనా క్షమిస్తాడు ఆయన. అన్నువైన ప్రేమని రాత్రి నువ్వు తెలుసుకోవాలి. ఆయన నీ కొరకే రక్తముద్దగా మారిపోయాడు. నీ కొరకే కలవరి సిలువలో ఆయన ముళ్ళ కిరీటమును పెట్టించుకున్నాడు. నీ కొరకే మేకులతో కొట్టించుకున్నాడు. నీ కొరకే కొరడాలతో కొట్టించుకున్నాడు. మోయలేని భారమైన సిలువ యెరూషలేము వీధుల్లో నీ కొరకు మోసాడు. నడినెత్తుండి అరికాలు వరకు ఒక చుక్క రక్తము లేకుండగా మన కొరకు తన పరిశుద్ధమైన రక్తాన్ని దారబోసాడు. నా పిల్లలు పాపము నుండి విడిపించాలి. నా పిల్లలు నమ్మి బాప్తిసము తీసుకొని నా ప్రేమను తెలుసుకోవాలి. నా రాజ్యములో నాతో ఉండాలి. అగ్నిగుండానికి వెళ్ళిపోకూడదని ఆయన విలువైన ప్రేమను మనపై చూపించాడు. అట్టి ప్రేమ కలిగిన దేవుని వాక్యాన్ని పట్టుకొని రాత్రి నీ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి నువ్వు బాప్తిసం తీసుకున్నట్లయితే ఆయన ఈ రాత్రే మధ్యాకాశంలోనికి వస్తే నువ్వు ఆయనతో కూడా ఎత్తబడతావు. హల్లెలూయా. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక.